అండజవాహ నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన వెసగూలి నశింపకయున్నే సంతతాఖండల వైభవోన్నతులు గల్గక మానునే మోక్షలక్ష్మికైదండయొసంగకున్నెతుద దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్వాల్మీకి రామాయణం బాలకాండ త్రిచత్వారింశ సర్గ నలభై మూడవ సర్గ గంగావతరణం. విశ్వామిత్ర మహర్షి శ్రీరామునికి గంగావతరణ కథను ఇంకా ఈ విధంగా చెబుతున్నాడు. దేవదేవే గతే తస్మిన్ సోంగుష్టాగ్రనిపీడితాం కృత్వా వసుమతీం రామ సంవత్సరముపాసత. ఊర్ధ్వబాహుర్నిరాలంబో వాయుభక్షో నిరాశ్రయః అచలహస్థాణువత్స్థిత్వా రాత్రిం దివమరందమ. అథ సంవత్సరే పూర్ణే సర్వలోక నమస్కృతః ఉమాపతిః పశుపతి రాజానమిదమబ్రవీత్. ప్రీతస్తేహం నరశ్రేష్ఠ కరిష్యామి తవ ప్రియం శిరసా ధారయిష్యామి శైలరాజసుతామహం. రామ, బ్రహ్మదేవుడు వెళ్ళిన పిదప భగీరథుడు సంవత్సర కాలము భూమిపై కాలి బొటన వ్రేలుపై నిలిచి తపస్సు చేసెను. సంవత్సర కాలము పూర్తి అయిన పిమ్మట సర్వలోకములకును పూజనీయుడగు ఉమాపతి అయిన మహేశ్వరుడు ప్రత్యక్షమై రాజుతో, ఓ నరశ్రేష్ఠ, నీ తపస్సునకు సంతసించాను, గంగను శిరస్సున వహించి నీకు ప్రియము చేకూర్చెదను అని చెప్పెను.
తతో హైమవతి జ్యేష్ఠ సర్వలోక నమస్కృత తదా సా సుమహద్రూపం కృత్వా వేగం చ దుస్సహం ఆకాశాదపతద్రామ శివే శివ శిరస్యుత అచింతయచ్చ సా దేవి గంగాం పరమదుర్ధరా విశామ్యహం హి పాతాళం స్రోతసా గృహ్య శంకరం తస్యావలేపనం జ్ఞాత్వా వృద్ధస్తు భగవాన్ హరః.
పిమ్మట హిమవత్పుత్రి గంగ గొప్ప ఆకారమును సహింపశక్యముగాని వేగమును వహించి ఆకాశము నుండి పరమ పవిత్రమైన శివుని శిరస్సుపై చేరెను. ధరించుటకు చాలా కష్టమైన ఆ గంగాదేవి నా ప్రవాహమునందు శివుని గ్రహించి అతనితో సహా పాతాళమునకు ప్రవేశించదు అని తలచెను. అప్పుడు త్రినేత్రుడైన ఈశ్వరుడు ఆమె గర్వమును తెలుసుకొని ఆమె కనబడకుండా చేయవలనని నిశ్చయించుకొనెను. తిరోభావయితుం బుద్ధిం చక్రే త్రినయనస్తదా సా తస్మిన్ పతితా పుణ్య పుణ్యే రుద్రస్య మూర్ధని హిమవత్ ప్రతిమే రామ జటామండల గహ్వరే సా కథం చిన్మహీం గంతుం నాశక్నోది యత్నమాస్థితా.
పవిత్రమైన గంగ శివుని పవిత్రమగు శిరస్సుపై పడినది. హిమవత్ పర్వతముతో సమానమైనది, జటామండలమనెడు గుహలు కలది అయిన శివుని శిరస్సు నుంచి ఎంత ప్రయత్నించినను ఆమె భూమిపై పడలేకపోయెను. నైవ నిర్గమనం లేభే జటామండలమోహిత తత్రేవాబంభ్రమద్దేవి సంవత్సరగణాన్ బహూన్ తామపశ్యన్ పునస్తత్ర తపః పరమమాస్థితః అనేన తోషితశ్చాభూతత్యర్థం రఘునందన విససజ్జ తతో గంగాం హరో బిందు సరః ప్రతి తస్యాం విసృజ్యమానాయాం సప్తస్రోతాంసి జజ్ఞిరే. ఆ గంగ ఎన్నో సంవత్సరములు ఆ జటాజూటము లోపలే తిరిగి ఉన్నది. ఆమె కనబడకపోవుటచే భగీరథుడు మరల తపస్సు చేసెను. శివుడు ఆ తపస్సు చేత సంతసించిన వాడై బిందు సరోవర ప్రాంతమునందు గంగను విడిచెను. హ్లాదిని పావనీ చైవ నళినీ చ తథా పరా తిస్రః ప్రాచీం దిశం జగ్ముర్గంగాః శివజలాః శుభాః సుచక్షుశ్చైవ సీతా చ సింధుశ్చైవ మహానది తిస్రస్త్వేతా దిశం జగ్ముః ప్రతీచాం తు శుభోదకాః. శివుడు గంగను విడిచినప్పుడు ఏడు ప్రవాహములు పుట్టినవి. వాటిలో హ్లాదిని, పావని, నళిని అను పవిత్ర జలములు గల శుభములైన మూడు గంగలు తూర్పు వైపు ప్రవహించినవి. సుచక్షువు, సీత, సింధు నది అనెడు శుభోదకములైన మూడు నదులను పశ్చిమ దిక్కునకు ప్రవహించినవి. సప్తమే చాన్వగాత్తాసాం భగీరథమధో నృపం భగీరథోపి రాజర్షి దివ్యం స్యందనమాస్థితః ప్రాయదగ్రే మహాతేజ గంగాతం చాప్యనువ్రజత్ గంగానాచ్చంకరశిరః తతో ధరణిమాగత వ్యసర్పత జలం తత్ర తీవ్రశబ్ద పురస్కృతం మత్స్యకశ్చప సంగైశ్చ శింశుమారగణైస్తదా. భగీరథుడు దివ్యమైన రథమునెక్కి ముందుకు వెళ్ళగా గంగ అతనిని అనుసరించింది. గంగ ఆకాశము నుండి శివును చేరి శివుని నుండి భూమిపై చేరినది. అచట జలము తీవ్రమైన శబ్దముతో ప్రవహించెను. అప్పుడు భూమిపై కొన్ని మత్స్యములు, తాబేళ్లు, మొసళ్ళు మొదలైనవి కనబడినవి. పతద్భిః పతితైశ్చాన్యై వ్యరోచత వసుంధర తతో దేవర్షి గంధర్వ యక్షాః సిద్ధగణాస్తథా వ్యలోకయంత తే తత్ర గగనాద్గాం గతాం తదా విమానైర్గగనాకారై హయైర్గజవరైస్తదా పారిప్లవగతైశ్చాపి దేవతాస్తత్ర విస్థితాః తదద్భుతతమం లోకే గంగాపతనముత్తమం.
గంగ ఆ విధముగా ఆకాశము నుండి భూమిపై పడుచుండగా దేవగంధర్వులు, యక్షసిద్ధాదులు, గుర్రముల మీదను ఏనుగుల మీదను ఎక్కి వచ్చిన దేవతలు అచట నిలిచి ఉండిరి. లోకములో ఆశ్చర్యకరమైన ఉత్తమమైన ఆ గంగావతరణమును చూచుటకై గొప్ప తేజస్సు గల దేవతలందరూ వచ్చిరి. మేఘములు లేని ఆకాశము మీద సురగణములు వచ్చి చేరగా వారి అలంకారముల కాంతి చేత నూరుగురు సూర్యులున్నంత కాంతి కలిగెను.
దిదృక్షవో దేవగణాః సమీయురమితౌజసః సంపతద్భిః సురగణైస్తేషాం చాభరణౌజసా శతాదిత్యమివాభాతి గగనం గతతోయదం శింశుమారోరగగణైర్మీనైరపి చ చంచలైః విద్యుద్భిరివ విక్షిప్తం ఆకాశమభవత్తదా పాండురైః సలిలోత్పీడైః కీర్యమాణైః సహస్రధా.
అప్పుడు మొసళ్ళు, సర్పములు, మీనములు కదులుచూ పడుచుండగా ఆకాశము మెరుపులచే వ్యాప్తమైనట్లు ఉండెను. వేయి విధములుగా చిమ్మబడుచున్న నీటి నురగలతోనూ హంసల సముదాయములతోనూ నిండిన ఆకాశము శరత్కాల మేఘముల చేత వ్యాప్తమైనది వలె ఉండెను.
శారదాభ్రైరివాకీర్ణం గగనం హంస సంప్లవైః క్వచిద్రుతతరం యాతి కుటిలం క్వచిదాయతం వినతం క్వచిదుద్భూతం క్వచిద్యాతి శనైః శనైః సలిలేనైవ సలిలం క్వచిదభ్యాహతం పునః ముహురూర్ధ్వపథం గత్వా పపాత వసుధాతలం వ్యరోచత తదా తోయం నిర్మలం గతకల్మషం.
ఆ గంగ కొన్ని చోట్ల శీఘ్రముగాను, కొన్ని చోట్ల మెల్లగాను, కొన్ని చోట్ల వంకరగాను, కొన్ని చోట్ల పొడవుగాను, కొన్ని చోట్ల క్రిందికిని, కొన్ని చోట్ల పైకిని ప్రవహించుచుండెను. నీటితో నీరు ఢీకొని పైకెగసి మరలా భూమిపై పడుచుండెను.
తచ్చంకర శిరోభ్రష్టం భ్రష్టం భూమితలే పునః తత్ర దేవర్షి గంధర్వా వసుధాతలవాసినః భవాంగపతితం తోయం పవిత్రమితి పస్పృశుః శాపాత్ ప్రపతితా యే చ గగనాద్వసుధాతలం కృత్వా తత్రాభిషేకం తే బభూవుర్గతకల్మషాః ధూతపాపాః పునస్తేన తోయేనాథ సుభాస్వత పునరాకాశమావిశ్య స్వాల్లోకాన్ ప్రతిపేదిరే.
ఆకాశము నుండి శంకరుని శిరస్సుపై పడి పిమ్మట భూమిపై పడిన కల్మషము లేని ఆ ఉదకము నిర్మలముగా ప్రకాశించెను. శివుని శరీరము నుండి పడినది అగుటచే దేవఋషి గంధర్వులును భూమిపై నివసించువారును దానిని స్పృశించిరి. శాపవశము చేత స్వర్గము నుండి భూలోకములో పడినవారు గంగలో స్నానము చేసి పాప విముక్తులైరి. ప్రకాశించుచున్న ఆ జలము పాపములను అన్నింటినీ కడిగివేయగా వారు ఆకాశములోనికి ఎగిరి తమ లోకములకు చేరిరి.
ముముదే ముదితో లోకస్తేన తోయేన భాస్వత కృతాభిషేకో గంగాయాం బభూవ విగతక్లమః. ప్రకాశించుచున్న ఆ జలమును చూచి జనులందరూ సంతసించిరి. గంగలో స్నానము చేసి శ్రమను పోగొట్టుకొనిరి. భగీరథోపి రాజర్షిర్దివ్యం స్యందనమాస్థితః ప్రాయాదగ్రే మహాతేజాస్తం గంగా పృష్ఠతోన్వగాత్. రాజర్షి అయిన భగీరథుడు దివ్యమైన రథమును ఎక్కి ముందు వెళ్ళగా గంగ అతని వెనుక వెళ్ళింది. దేవాః సర్షిగణాః సర్వే దైత్యదానవ రాక్షసాః గంధర్వయక్ష ప్రవరాః సకిన్నర మహోరగాః సర్వాశ్చాప్సరసో రామ భగీరథరథానుగాం గంగామన్వగమన్ ప్రీతాః సర్వే జలశరాశ్చయే. భగీరథుని అనుసరించి గంగ వెళ్ళుచుండగా జలచరములే కాక ఋషి దైత్య దానవ రాక్షస గంధర్వ యక్ష కిన్నర మహోరగ అప్సరసలు కూడా ఆ గంగ వెంట వెళ్ళిరి. యతో భగీరథో రాజా తతో గంగా యశస్విని జగామ సరితాం శ్రేష్ఠ సర్వపాప వినాశిని. తతో హి యజమానస్య జహ్నోరద్భుత కర్మణః గంగా సంప్లావయామాస యజ్ఞవాటం మహాత్మనః తస్యావలేపనం జ్ఞాత్వా క్రుద్ధో జహ్నుశ్చ రాఘవ అపిబచ్చ జలం సర్వం గంగాయాః పరమాద్భుతం. రాఘవ, భగీరథుని వెంట వెళుచున్న గంగా దారిలో జహ్ను మహర్షి యజ్ఞము చేయుచున్న సమయములో ఆయన యజ్ఞవాటికను మొత్తాన్ని ముంచివేసింది. దానితో కోపం తెచ్చుకున్న ఆ మహర్షి గంగాజలాన్ని అంతటను అత్యంత ఆశ్చర్యకరంగా త్రాగివేశాను. తతో దేవాః సగంధర్వా ఋషయశ్చ సువిస్మితాః పూజయంతి మహాత్మానం జహ్నుం పురుషసత్తమం గంగాం చాపి నయంతి స్మ దుహితృత్వే మహాత్మనః. తతస్తుష్టో మహాతేజాః శ్రోత్రాభ్యామసృజత్ పునః తస్మాజ్జహ్నుసుతా గంగా ప్రోచ్యతే జాహ్నవీతి చ జగామ చ పునర్గంగా భగీరథరథానుగా. పిమ్మట దేవతలును గంధర్వులును ఋషులును చాలా ఆశ్చర్యము చెందిన వారై పురుషశ్రేష్ఠుడు మహాత్ముడు అయిన జహ్ను మహర్షిని పూజించిరి. గంగను ఆ మహాత్ముని కుమార్తెనుగా చేయ నిర్ణయించిరి. మహా తేజస్సు గల ఆ జహ్ను మహర్షి సంతసించిన వాడై తన చెవు నుండి గంగను విడిచెను. అందుచే గంగకు జహ్నుసుత అనియు జాహ్నవి అనియు పేర్లు వచ్చెను. సాగరం చాపి సంప్రాప్త సా సరిత్ప్రవరా తదా రసాతలముపాగచ్చత్ సిద్ధ్యర్థం తస్య కర్మణః.
భగీరథోపి రాజర్షిర్గంగామాదాయ యత్నతః పితామహాన్ భస్మకృతాన పశ్యద్దీనచేతనః అధ తద్భస్మనాం రాశిం గంగా సలిలముత్తమం ప్లావయద్ధూత పాప్మానః స్వర్గం ప్రాప్త రఘుత్తమా. నదులలో శ్రేష్ఠ అయిన ఆ గంగ మరల భగీరథుని అనుసరించి వెళ్ళి సముద్రములో ప్రవేశించి సగరపుత్రులను తరింపచేయుట అని పని పూర్తి చేయుటకు పాతాళమునకు వెళ్ళెను. భగీరథుడు ఇంత ప్రయత్నము చేసి గంగను పాతాళమునకు తీసుకుని వెళ్ళెను. అతట భస్మమై పడి ఉన్న పితామహులను చూచి దుఃఖితుడయ్యెను. రామ, ఉత్తమమైన ఆ గంగోదకము ఆ భస్మరాశిని తడుపగా సగర కుమారులు అందరును పాపములు నశించి స్వర్గమును చేరిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే త్రిచత్వారింశః సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని నలభై మూడవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయడం మాత్రం మరచిపోకండి.